హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి పండుగ కదండి, అందరూ చేసుకునే సున్నుండ ఎలా చేస్తే రుచిగా వస్తుంది ఇప్పుడు తెలుసుకుందామండి. బెల్లంతో చేస్తున్నాను అనమాట. ఈ సంక్రాంతికి చేసే పిండి వంటలు అన్నిట్లో కల్లా సింపుల్ అయింది, సులువైంది ఈ సున్నుండేనండి. అయితే చూడండి, నేను ఒక పావు కేజీ మినపప్పు తీసుకున్నానండి. కొద్దిగా ముందు బాళీలో బియ్యం కొద్దిగా వేసుకున్నాను. ఈ పావు కేజీ మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోని స్టవ్ ఉంచి దోరగా వేయించుకోవాలండి. మినపప్పు ఎంత బాగా వేగితే అంత బాగా సున్నుండ రుచి అన్నది వస్తుందండి. చాలా సులువుగా అయిపోతుంది. మిగతా అన్ని పిండి వంటల కన్నా ఈ సున్నుండ అన్నది వంట రాని వాళ్ళైనా చేసుకోవచ్చండి. అలాగే మొదటిసారి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చేసినా కూడా చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. అయ్యో బాగా రాలేదు అని భయపడాల్సిన అవసరం లేదనమాట. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మినపప్పు ఎంత బాగా వేగితే అంత బాగా సున్నుండ అన్నది వస్తుందండి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చేసి ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక వేరే ప్లేట్లోకి తీసి చల్లారించుకుంటున్నానండి ఈ మినపగుళ్ళని. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చల్లారగానే అప్పుడు మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, చల్లారిపోయే మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఈ పావు కేజీ మినపగుళ్ళకి ఒక రెండు వందల గ్రాములు బెల్లం వేస్తున్నాను. కొద్దిగా తక్కువైనా వేసుకోవచ్చు, మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటా అంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా తరిగి పెట్టుకున్నాను. చూడండి, బెల్లాన్ని తరిగి పెట్టేసుకున్నాను. ఇది మిక్సీ చేసాను అనమాట. ఇలాగ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ చేసుకున్న ఈ మినప్పిండిని ఒక గిన్నెలోకి కానీ బాళీలో కానీ ఎందులోకైనా తీసుకోండి. తీసుకొని తరిగి పెట్టిన బెల్లం, నాదైతే బెల్లం మెత్తగానే ఉందండి, అందుకని ఈ విధంగా తరిగేసాను, ఇందులో వేసేస్తున్నాను. ఒకవేళ మీది మెత్తగా లేదంటే ఒకసారి మిక్సీ తిప్పియండి. ఇప్పుడు నెయ్యి ఒక వంద గ్రాములు, వంద నుంచి అంటే డెబ్బై గ్రాములు నెయ్యి వేసుకొని వేడి చెయ్యండి. వేడి చేసుకొని ఈ బెల్లము మినప్పిండిలోని వేసేయండి. ఈ వేడికి ఆ బెల్లం కూడా కరిగిపోతుంది. ఒకవేళ కరగలేదు అని అంటే ఒకసారి మిక్సీ చేసుకోండి. నేనైతే మామూలుగా చేత్తోనే ఈ విధంగా కలిపేసానండి. మెత్తగానే ఉందన్నమాట బెల్లము. చూడండి ఎంత బాగా ఇంకా సున్నుండలు మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చూస్తేనే నిజంగా తినాలనిపిస్తుందండి. ఇప్పుడు నేను ఈ సున్నుండ చేసానే కానీ మా ఇల్లంతా ఈ సున్నుండ వాసనే ఉందండి. అంత బ్రహ్మాండంగా వచ్చిందనమాట. మరి ఇంకా మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇంటి దగ్గర చెయ్యండి. ఈ వీడియోకి మటుకు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సున్నుండకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ సంక్రాంతి పండుగకి మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంకా ఎవరు ఈ సున్నుండని చూస్తే మాకు వద్దు అని కూడా అనరు, ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మీరు కూడా చేయడం మొదలు పెట్టండి ఈ సంక్రాంతి పండుగకి. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఈ సున్నుండ చేసుకోవడం. Okay, thank you.